కార్యకర్తల సమావేశానికి మరి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవ జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారికి, మరి మన రాష్ట్ర ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి గౌరవనీయులు సోదరిమణి మీనాక్షి నటరాజన్ గారికి, మన రాష్ట్ర అధ్యక్షులు మీ నిజామాబాద్ జిల్లా ముద్దుబిడ్డ మహేష్ అన్న గారికి, పెద్దలు గౌరవనీయులు మన ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారికి, పెద్దలు గౌరవనీయులు గవర్నమెంట్ అడ్వైజర్గా ఉన్నటువంటి షబీర్ అలీ సార్ గారికి, అదేవిధంగా మన ఎంపీ గారు సురేష్ షెట్కర్ గారికి, మన సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఇన్ఛార్జిగా వచ్చినటువంటి వెంకట్, అదేవిధంగా ఇతర సోదరులకు అందరికీ, మరియు లక్ష్మీకాంతారావు గారు ఎమ్మెల్యే, భూపతి రెడ్డి గారు ఎమ్మెల్యే, మరి ఏఐసిసి నుంచి వచ్చినటువంటి సంపతన్న గారికి, ఇజ్మతుల్లా గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మాజీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, మహిళా సోదరిమణులు, పత్రికా మీడియా సోదరులు, మీకు కూడా దాదాపుగా 11 o'clock నుంచి ఈ యొక్క ప్రోగ్రాం ఉంది, లేట్ అయిపోయింది. పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు, పత్రికా, పోలీస్ అందరికీ కూడా. ముఖ్యంగా నాయకులకు ఒకటే చెప్పదలుచుకున్నాం, నాయకులు అంటే సేవకులు. పొలిటీషియన్ అనేది మరి డామినేషన్ కాదు, డిక్టేటర్షిప్ కాదు, లేదా ఇంకోటి ఏదో కాదు, సేవా కార్యక్రమం. ఆ సేవను ఈరోజు మరి పాదయాత్ర రూపంలో ప్రతి గుండె, నీకు నచ్చని వ్యక్తులు, నాకు నచ్చని వ్యక్తులు కాదు, సమాజానికి నచ్చటోళ్ళందరినీ మనం చేర్చుకోవాలి, దగ్గర తీసుకోవాలి, నాయకత్వంలో కలుపుకోవాలి. నాయకుడు అనే వాళ్ళు మండల స్థాయి నాయకుడు కావచ్చు, గ్రామ స్థాయి నాయకుడు కావచ్చు, జిల్లా నాయకుడు కావచ్చు. గ్రూప్ లీడర్లుగా ఉండకండి, గుడ్ లీడర్స్గా ఉండండి. అందరూ మీ దగ్గర మీ నాయకత్వానికి సపోర్ట్ దొరుకుతుంది. నేను ముగ్గురికే నాయకుని, నేను నలుగురికే నాయకుని, ఎవరిని కలుపుకోపోను, నాకు ఎవరు వద్దు అంటే వాళ్ళు ఇంకో గ్రూప్ కడతారు, మీకు ఈక్వల్గా నాయకులు అవుతారు. మీరు నాయకుడు మనం అందరం కూడా ప్రజాసేవకులుగా ఉందాం. గాంధీ ఐడియాలజీ మరి ఇన్ని సంవత్సరాలైనా కూడా చెక్కు చెదరకుండా ముందటికెళ్తుంది. రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో, ఖర్గే గారి ఆధ్వర్యంలో మనం కూడా రాజకీయాలంటే ఎంతో ఓపికతోటి, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు, నచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ ప్రజలకు నచ్చే వాళ్ళను మనం ఎంకరేజ్ చేయడం మన బాధ్యత. ప్రజలకు నచ్చే వాళ్ళను, ప్రజలు మెచ్చే వాళ్ళను మనం నాయకులుగా తయారు చేయడం అనేది మన భుజస్కంధాల మీద ఉంది. అప్పుడే మన నాయకత్వం 10 తరాలకు గాంధీ సిద్ధాంతాన్ని, అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తిని, మరి రాహుల్ గాంధీ గారి యొక్క భారత్ జోడో యాత్ర యొక్క విధానాలను ముందుకు తీసుకుపోగలుగుతాం. ఖచ్చితంగా ఇన్ఛార్జిగా నేను కూడా వచ్చిన కాబట్టి నేను ఈ ప్రాంత అభివృద్ధికి సేవకురాలిగా పనిచేస్తా, మీ అందరితో తోబుట్టులాగా పనిచేస్తా. మీరే అందరికీ ఏ సమస్య ఉన్నా, మన లోపాలున్నా మనం సర్దిద్దుకోవాలి.
మన ఏమున్నాయనేది ఎంతసేపు ఎదుటోళ్ళ దిక్కు చూపించడం కాదు, మనం కూడా ఇన్నర్లో మన ప్రాబ్లం ఏమైనా ఉంటే కూడా సరిదిద్దుకొని ముందుకు పోయే రకంగా మన లీడర్లందరూ కూడా ఎదగాలి. మీరందరూ రాబోయేటువంటి ఎన్నికలలో కూడా అందరూ యాక్టివ్గా పనిచేసి, ఇక్కడ సభలో మీరు కూర్చున్నారు, స్టేజ్ మీద మేము కొంతమంది మీ ఎమ్మెల్యేలమైన, ఎంపీలమైన, మంత్రులమైన వివిధ హోదాలలో పనిచేస్తున్నాము. మరి మీకు జరిగేటువంటి ఎన్నికలలో కూడా ప్రజల మన్ననలు పొందాలంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు వివరించాలి. బూతుల వారీగా కార్యకర్తలను తయారు చేసుకోవాలి. అక్కడ ప్రజల మెప్పు పొందేటువంటి లీడర్షిప్ను కూడా గ్రామ స్థాయి నుంచి తయారు చేసుకున్నప్పుడు పార్టీ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక లీడర్ పోయినంత మాత్రాన, ఒక లీడర్ అటు ఇటు అయినంత మాత్రాన పార్టీ ఎందుకు మరి షేక్ అయ్యే పరిస్థితి వస్తుందో? ఏ పార్టీ అయినా, ఏ విధానమైనా గ్రౌండ్ దాకా పార్టీ లేకపోవడం, లేదా సిద్ధాంతపరమైనటువంటి అవగాహన క్యాడర్కు లేకపోవడం. కాబట్టి ఈరోజు మీనాక్షి మేడం గారు సేవాగ్రామంలో మన ప్రతి కార్యకర్తకు 6 నెలలకు, 3 నెలలకు ఒక ట్రైనింగ్ సెంటర్ నడుపుతా ఉంది. మొత్తం మనిషి భావజాలం అంతా మార్పిచ్చి సింపుల్గా కూడా ఎలా సేవ చేయగలుగుతాం, ఆ రోజు గాంధీ గారు ఎట్లా చేసిండ్రు అనేది అక్కడ ట్రైన్ చేస్తూ ఉన్నారు. సో మన సిద్ధాంతము ప్రజల సిద్ధాంతం, మన ఆలోచన విధానం ప్రజల ఆలోచన విధానం. ఏం చేసినా ప్రజల కోసం, సమాజం కోసం, సమాజ అభివృద్ధి కోసం. బీజేపీ లాగా ఓట్లప్పుడు కులాలు, ఓట్ల కోసం మతాలు, వాళ్ళు ఏం చేసారు చెప్పండి? హిందువులు హిందువులు అని అంటుండ్రు. ఏమైనా హిందువులు దేవునికి పెట్టి అగరబత్తి మీద ఏమైనా జీఎస్టీ తగ్గించిరా? ఏమైనా గుడి ఎక్కడైనా ఉట్టిగా ఫ్రీగా గుడి ఇచ్చిరా? ఏమైనా కనీసం బళ్ళు కట్టించిరా? పేదోళ్ళకి ఏమైనా ఇల్లు కట్టించిరా? ఓట్లప్పుడే ఈ విభజన రాజకీయాలు. ఈరోజు ముస్లింలకు సంబంధించి ఇప్పుడు లేపుతా ఉన్నారు. మరి అది ఇప్పుడు మనం కొత్తగా చేర్పించింది ఏముంది? కొత్తగా ఎవరైనా కులాలను చేర్పించి వీళ్ళు బీసీలని మనం ఏమైనా కొత్తగా ఎవరికైనా ఐడెంటిఫికేషన్ ఇచ్చినామా? ఎవరికైనా కొత్త గుర్తింపు ఇచ్చినామా? ఏండ్ల కొద్దీ ఎవరైతే ఇందాక షబ్బీర్ అలీ సార్ చెప్పినట్టు అదే గుజరాత్లో ఉండొచ్చు ఆ క్యాస్ట్, ఆ ముస్లింలలో పేదవాళ్ళను రిజర్వేషన్స్, వారణాసిలో మోడీ పోటీ చేసిన కాడు ఉండొచ్చు, మోడీ పుట్టిన కాడు ఉండొచ్చు, మోడీ రాష్ట్రాలు ఉన్న కాడు ఉండొచ్చు. ఇప్పుడు మనల్ని తీసేయమంటారు. ఇప్పుడు మేము ఎవరిని కొత్తగా చేర్పియలే, ఏ ముస్లింకు కొత్తగా రిజర్వేషన్ ఇవ్వట్లేదు. గతం నుంచి ఉన్నటువంటి వాళ్ళనే అదే లెక్కలలో లెక్క కులగణన జరిగింది. అంటే తొంటరితనం అంటారు దీన్నే. అసెంబ్లీలో ఏమో సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నామని చెప్పారు, బయటకు వచ్చి ఆ బిల్లు తీసుకుపోయి ఇప్పుడు ఢిల్లీలో ఉన్నది. ఆ ప్రభుత్వం ఆమోదించాలి, మోడీ గారు, రాష్ట్రపతి గారు, కేంద్రము. అది చేస్తే మేము ఎన్నికల్లో పోతామంటేనేమో ఇప్పుడు కుంటి సాకులు వెతుకుతా ఉన్నారు.
వీళ్ళకి ఎంతసేపు ఏ పేదోళ్ళు, ఏ బడుగు బలహీన వర్గాలు, ఎవరికి అసలు రిజర్వేషన్ల విధానానికే వాళ్ళు వ్యతిరేకం. బీసీలకు ముస్లింలకనే కాదు, ఎవరికి ఉండొద్దు, ఎవరికి సబ్సిడీలు ఇవ్వద్దని అంటారు వాళ్ళు. అందుకనే ఏది కూడా ఇప్పటికన్నా బీజేపీ ప్రభుత్వం నుంచి ఒక్క స్కీమ్ అయినా ఏమైనా సన్నబియ్యం ఇచ్చిరా, కరెంటు ఫ్రీ ఇచ్చిరా, ఇళ్ళకి ఇల్లులు ఇచ్చిరా, గుళ్ళు కట్టిచ్చిరా, బడి కట్టిచ్చిరా, యూనివర్సిటీ ఇచ్చిరా, ఏమి ఇచ్చిర్రు వాళ్ళు? ఓట్లప్పుడు మాత్రం ప్రజల మధ్య ఉన్న ఐక్యతను దెబ్బతీయడం, ఓట్లు వేయించుకోవడం, గెలిచిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ ఓట్లప్పుడు కలవడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు, నెహ్రూ గారి కాలం నుంచి ఈరోజు మన ప్రభుత్వం ఇక్కడ ఉన్న వరకు ప్రతిదీ కూడా పేదోళ్లకు పని కల్పించింది. 100 రూపాయలు 100 రోజుల పని. పేదోళ్ళకి ఇవాళ రేషన్ కార్డులు వస్తున్నాయి అంటే ఆహార భద్రత చట్టం తెచ్చింది సోనియమ్మ, మన్మోహన్ సింగ్ గారు. ఇవాళ భూములు పంచింది, ఇల్లులు ఇచ్చింది. ఇందిరమ్మ ఇల్లు అనేది ఎందుకు పేరు పెట్టినాం? ఆ రోజు పక్కా ఇల్లులు 15,000 10,000 తోట ఇచ్చి ఇల్లులు కట్టించింది కాంగ్రెస్. ఎక్కడైనా బీజేపీ ప్రభుత్వంలో మరి ఏమైనా చేసిరా? బీఆర్ఎస్ చేసిందా? వాళ్ళు కేవలం డబ్బున్న వ్యక్తులకు, ఉన్నత వర్గాలకు తప్ప పేదోని ఆకలి ఏంది, కడుపు ఏంది, వాళ్ళ కడుపు నిండా తింటారా అన్నము అనే చూసే విధానం కాదు. దయచేసి చెప్పండి, మనం ప్రజలందరినీ బాగు చేయాలనుకునేది కాంగ్రెస్ పార్టీ. విభజన పేరుతోటి విద్వేషాలు సృష్టించి కోట్లు వేయించుకొని 11-12 సంవత్సరాలు అయింది బీజేపీ ప్రభుత్వం వచ్చి. జిఎస్టీలు, పెద్ద నోట్ల రద్దు, లేదా పెట్రోల్ ధరలు పెంచుడు, లేదా ఇంకో ఈ రకమైనది తప్ప ఏం ఒరగబెట్టింది అయితే ఏం లేదు. అందుకనే మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజలకు వివరించాలి. కాబట్టి నాయకుడు అనేవాడు నిరంతరం ప్రజలలో ఉండి ఒక ఫిష్ ఇన్ వాటర్, ఎట్లయితే వాటర్లో చేప ఉంటేనే బతుకుతుందో, వాటర్లో చేప ఎక్కడుంటుంది, ఫిష్ ఎక్కడుంటుంది? వాటర్లో ఉంటుంది. అది గడ్డ మీద పడితే గిలగిల కొట్టుకుంటుంది. లీడర్ కూడా పబ్లిక్లో ఉండాలి ఎప్పుడు, అయితేనే లీడర్ అవుతాం. మనం ఏసీ గదులలో కూర్చుంటాం, మనం ఏదో ఓట్లప్పుడు పోతామంటే ప్రజలు కూడా మనల్ని గుర్తించుకోరు. కాబట్టి పబ్లిక్తో లీడర్ ఉండాలి, లీడర్ వెనుక పబ్లిక్ ఉండాలి, క్యాడర్ ఉండాలి. పబ్లిక్తో లీడర్ ఉండాలి, లీడర్ తోటి క్యాడర్ ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా లీడర్గా గుర్తింపు వస్తుంది, పబ్లిక్ కూడా మనల్ని అప్రిషియేట్ చేస్తారు. మీరు నిలబడ్డప్పుడు కానీ మంచికి చెడుకు వాళ్ళకు మనం తోడుంటే మనకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు కూడా తోడు ఉంటారు. ఆ రకమైనటువంటి బాండింగ్, ఆ రకమైనటువంటి అనుబంధాన్ని మనం పెంచుకోవాల్సిన అవసరం ఒక రాజకీయ నాయకుడిగా, ఒక సేవకుడిగా మనకుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే కాలాతీతం అయింది. ఖచ్చితంగా నేను మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటా. మీకు అందరికి అందుబాటులో ఉండి సేవ చేసే అవకాశం నాకు రేవంత్ రెడ్డి గారు, మీనాక్షి నటరాజన్ గారు మరి ఇన్ఛార్జిగా ఇక్కడ వేసినందుకు వారికి ప్రత్యేకంగా మా అధ్యక్షుడు మరి సోదరుడు నాకు ఎప్పుడు కూడా అండదండగా ఉండేటువంటి మహేష్ అన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.